తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
మకర రాశిలోకి కుజుడు ఎప్పుడైతే ఎంటర్ అవుతూ ఉన్నారో ప్రతి ఒక్క రాశికి మార్పులు సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. మరి మకర రాశి వారికి ఎటువంటి ఎఫెక్ట్స్ ఉన్నాయి అంటారు?
మనకు విశ్వంలో ఎలా అంటే అంటే నక్షత్రాలు ఫిక్స్డ్గా ఉంటాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇరవై ఏడు నక్షత్రాలు ఫిక్స్ అయ్యి ఉంటాయి. అవి ఒక్కొక్క నక్షత్రం మళ్ళీ నాలుగు నాలుగు పాత్రలు, టోటల్గా నూట ఎనిమిది పార్ట్లుగా చేసి ఉంటారండి. వీటిని ఏమంటే కన్వీనియంట్గా చూసి పన్నెండు రాసులుగా డివైడ్ చేసి thirty degrees thirty degrees thirty డిగ్రీస్గా చేసి మూడు వందల అరవై డిగ్రీలను పన్నెండు రాసులుగా డివైడ్ చేశారు థర్టీ డిగ్రీస్. అందులో వచ్చేటప్పటికి నక్షత్రాలు ఎప్పుడు మారు ఫిక్స్డ్గా ఉంటాయండి. కాకపోతే గ్రహాలు ఇన్నర్ ఆర్బిట్లో మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఒక్కొక్క గ్రహం వచ్చేటప్పటికి ఒక్కొక్క రాశికి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాశిలోను వేరే రాశికి కూడా చాలా దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ ప్రభావం మన మనుషుల మీదను మనకున్న సరౌండింగ్స్ మీద కూడాను చాలా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేప్పటికి మనకి గురు మంగళుడు వచ్చేటప్పటికి ఏ విధమైన పోర్ట్ఫోలియో, మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఒక జాబ్ డిస్క్రిప్షన్ ఉన్నట్టు ఈ నవగ్రహాలు కూడా ఒక్కొక్క జాబ్ డిస్క్రిప్షన్ ఒక్కొక్క పోర్ట్ఫోలియో వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఈ మంగళుడు వచ్చేటప్పటికి వాళ్ళకి ఎలాంటి కారకత్వాలను కలిగి ఉంటారు, ఎలాంటి లక్షణాలు, ఎలాంటి జాబ్ డిస్క్రిప్షన్ వాళ్ళు కలిగి ఉంటారని చూద్దాం అనమాట. వాళ్ళకి వచ్చేటప్పటికి మన మహర్షులు ఏం చెప్పారంటే సత్వ భూప్రాకార రోగవ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శక మానోత్పాటన జ్ఞాన భాతృకారక కుజ అని చెప్పేసి ఒక శ్లోకంలో చెప్తా, ఒక సూత్రంలో చెప్తామన్నమాట. దాన్ని మింగండి మంగళుడు ఎలాంటి వాటికి రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటారంటే సత్వగుణానికి, మనకున్న సత్వాన్ని, స్టామినాని, బలాన్ని రిప్రజెంటేషన్ చేస్తాడు. భూమిని, రియల్ ఎస్టేట్కి సంబంధించిన భూమిని, ప్రాకారం అంటే హద్దులు, వాటికి సంబంధించి రోగాలకు సంబంధించి, గాయాలకు సంబంధించి, సాహసానికి సంబంధించి, శస్త్రాలు మన వాడే వెపన్స్ ఏమైనా ఉన్నా కానీ, అగ్నికి సంబంధించి, కీర్తి ప్రజలకు సంబంధించి, చెడును బయటకు కొట్టాలకు కావాల్సిన కెపాసిటీని, తర్వాత జ్ఞానాన్ని, అన్నదమ్ముల్ని, వీటికి సంబంధించిన కారకులు మాత్రం మనకి కుజుడి గురించి చూపిస్తూ ఉంటారు అనమాట. సో ఉషా గారు, ఈ ట్రాన్సిట్ మకర రాశిలోనే జరుగుతుంది కాబట్టి మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేది చూద్దాము. సో ఫస్ట్ మకర రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత వచ్చేటప్పటికి ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి వాడికి సంబంధించి ఉంటాయండి. అంతేకాకుండా నేమ్ గనక ప్రకారంగా చూసుకుంటే వాళ్ళకి బో, జా, జీ, జు, జే, జో, ఖా, గా, గి ఈ అక్షరాలతో కూడాను ఆరు మోరాల ఈ సౌండ్ ఉన్న వాళ్ళు కూడా మకర రాశి కింద వస్తూ ఉంటారండి. వీళ్ళకి మకర రాశిలోనే సంచారం ఉండటంతో వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది మన మహర్షులు ఏం చెప్పారంటే అండి, వాళ్ళ గురించి వాళ్ళకి జ్వరం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. తర్వాత ఖడ్గవ్రణం అంటారు. అంటే ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్ లాగా వచ్చేది అనుకోని విధంగా అక్కడన్నా చేతికి కానీ గాయాలకి కానీ గాయాలయ్యే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్తారండి. భార్య భర్త బంధు విరోధ కృత్ అని చెప్తుంటారు. భార్యతోటి బంధువులతోటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్తారు. ఇంకొకటి ఏమంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తుంది, యక్ష రాక్షస సంపీడనం అని చెప్పేసి అంటూ ఉంటారు. చెప్పుకోలేని విధంగా, తెలియని విధంగా కొన్ని రకాల సైకిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సో ఇది తప్పక మిగతా అంతా వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట. సో వీటికి సంబంధించి మనం ఏం చెప్పుకుంటామంటే మనకి ఇంకొంచెం డీటెయిల్గా చూస్తే మనకి ఫోర్త్ హౌస్లో సంబంధించిన కంఫర్టు, లగ్జరీ, హ్యాపీనెస్ వీటికి సంబంధించిన విషయాల్లోనూ, తర్వాత వచ్చేటప్పటికి మెటీరియలిస్టిక్ గెయిన్ గురించి, లాభానికి సంబంధించి, బ్రదర్కి సంబంధించి అండ్ ఎల్డర్ బ్రదర్స్కి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, అనుకున్న పనులు నెరవేరటానికి సంబంధించిన విషయాల్లో చాలా చేంజెస్ అవకాశం ఉందన్నమాట. ఫస్ట్ హౌస్లో కాబట్టి మకర రాశి వారికి ఫస్ట్ హౌస్లో సంచారం జరుగుతుంది కాబట్టి సెల్ఫ్ ఎక్స్ప్రెషను, తర్వాత పర్సనాలిటీ గురించి, సంతోషాన్ని గురించి, వీటికి సంబంధించిన విషయాల్లోనూ వీటికి సంబంధించిన చేంజెస్ ఉంటాయని చెప్పారన్నమాట. ఒక సెన్స్లో చెప్పాలంటే ఫస్ట్ వీళ్ళు ఫీల్ రెస్ట్లెస్గా ఫీల్ అవుతూ ఉంటారు ఈ థర్టీ ఎయిట్ డేస్ వచ్చేటప్పటికి. రెండోది వచ్చేటప్పటికి మనకి పర్సనల్ ఫ్రంట్లో కానీ ప్రొఫెషనల్ ఫ్రంట్లో కనుక చూసుకుంటే చాలా బాగుంది అని చెప్పుకోవాలన్నమాట. రెండోది వీళ్ళకి సువర్ణమూర్తిగా ఈ ట్రాన్సిట్ ఉంది కాబట్టి అండి మనకి గోల్డ్ మెడలిస్ట్ అనమాట. చాలా పాజిటివ్ ఎనర్జీతో మార్స్ వాళ్ళ ఆ రాశిలోకి ఎంటర్ అవుతూ ఉన్నారనమాట. తర్వాత దీని ద్వారా పర్సనల్ ఫ్రంట్లో చాలా బాగుంటుంది, తర్వాత ప్రొఫెషనల్గా చాలా బాగుంటుంది, తర్వాత ఇప్పుడు ఫైనాన్షియల్గా కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. ప్రొఫెషనల్గా కనుక వీళ్ళకైనా ప్రాఫిటబుల్గా గురించి అండి, కొత్త వెంచర్లు వచ్చినా కానీ ఏదైనా వచ్చినా కానీ సీనియర్స్ నుంచి సుపీరియర్స్ నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. పర్సనల్ విషయంలో కనుక మనం కనుక చూసుకుంటే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది కానీ కానీ ఓవరాల్గా చాలా బాగుంది అని చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఇంక మనం ఏం చెప్పుకుంటే ఈ టైంలో కనుక వాళ్ళు ఒక మంచి అంబిషన్స్ ప్రొఫెషనల్ కానీ పర్సనల్గా కానీ కానీ మనం వాళ్ళు పెట్టుకుంటే కనుక వాళ్ళు ఏ ఆబ్జెక్టివ్స్ పెట్టుకున్నారో వాటిని అచీవ్ అవుతారండి వీళ్ళు. సో ఇది ఒక మంచి ట్రెండ్ అని మనకు ఒక పాజిటివ్ అని చెప్పుకోవాలి. ఫైనాన్స్ గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, కొంచెం డిసిప్లిన్డ్గా ఉంటే సరిపోతుంది, బట్ ఓవరాల్గా ఫైనాన్స్ కూడా బాగుందన్నమాట. తర్వాత అనుకోని విధంగా మీకు కోపం ఎక్కువ వస్తుంది వీళ్ళకి, ఎందుకంటే రాక్షస సంపీడనం అని చెప్పాం కాబట్టి అనుకోని విధంగా ఏదో ఒక భయానికి కానీ లేదంటే చెప్పుకోలేని విధంగా సమ్ సైకిక్ ఎన్కౌంటర్స్ అవుతూ ఉంటారు, అనవసరంగా కోప్పడే అవకాశం ఉంది కాబట్టి ఆ కోపాన్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవడం చాలా యూజ్ అండి. ఇంకా అది కాకుండా ఫ్యామిలీ మ్యాటర్స్లో కానివ్వండి, తర్వాత వేరే రిలేషన్షిప్స్ బిల్డ్ చేయటం కానివ్వండి, ఈ హౌస్ ఎన్విరాన్మెంట్ విషయంలో కానీ అన్నింటిలో బాగుంటుంది కానీ చెప్పుకోవాలన్నమాట. హెల్త్ విషయంలో కూడాను పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవు, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి కూడాను అంత పెద్ద సిగ్నిఫికెంట్గా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఆటంకం పరిచే అంత హెల్త్ ఇష్యూస్ అయితే ఏమి ఉండవు అని చెప్పాలండి. ఇది ఓవరాల్గా వచ్చేటప్పటికి వాళ్ళకి వీళ్ళకి ఒక చిన్న రెమెడీ ఏమంటేనండి, మనకి తెల్లటి ఆవులు గనక గడ్డిని కనుక తినిపిస్తే వీళ్ళకి ఆ సైకిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే పోతాయి అని చెప్పేసి మన శాస్త్రాలు చెప్పుకున్నారండి. అది అంతవరకు చేస్తే సరిపోతుందండి. ఓవరాల్గా వీళ్ళకి సువర్ణమూర్తిగా ఎంటర్ అవుతున్నారు కాబట్టి చిన్న చిన్న విషయాల్లో ప్రాబ్లమ్స్ తప్ప వేరే ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు అని చెప్పి చెప్తారండి.
థర్టీ ఎయిట్ డేస్కి సంబంధించి ఒకసారి జాతకరీత్యా పర్సనల్గా మీట్ అవ్వాలి అనుకున్నా ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, పాటించాల్సిన రెమెడీ ఏంటి, అండ్ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా టైంని బట్టి కూడా కొంత మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా బిజినెస్లోకి వెళ్ళాలి అనుకున్నా ఒకసారి ఇంటరాక్ట్ అవ్వాలి మీతో అనుకుంటూ ఉంటారు సలహాల కోసం. అలా మనం అపాయింట్మెంట్ త్రూ వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుందా? అండ్ దాంతోపాటు మనం ఒక క్లాస్ కూడా డిజైన్ చేసాం కాబట్టి ఆఫ్లైన్ త్రూ ప్రతి ఒక్కరు దాన్ని తీసుకోవచ్చు అని చెప్తూ ఉన్నాము. ప్రతి ఒక్క ఇంట్లో ఆస్ట్రాలజర్ ఉండాలని మీరు చెప్తూ ఉన్నారు. సో ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో ఫస్ట్ థింగ్ అండి, ఇది మనకి మహర్షి ఇచ్చిన గొప్ప జ్ఞానం అండి. ఓకే, ఇది పరాశర మహర్షి నుంచి, సనకాదుల మహర్షి నుంచి, పరాశర మహర్షి నుంచి మనకి ఎప్పటి నుంచో వస్తూ ఉందన్నమాట. అంతా ఒక మనిషికి గొప్పగా ఎదగటానికి కావాల్సిన విధానాలు అన్నీ వాళ్ళు రాసి పెట్టేశారండి. ఏ టైంలో ఏ ప్రాబ్లం మనకి జస్ట్ దాన్ని కనెక్ట్ అయ్యేసేసి అర్థం చేసుకుని వాటిని ఫాలో అవుతే మనకి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అసలు ప్రాబ్లమ్సే ఉండవండి. జస్ట్ మనం తెలుసుకొని అవేర్నెస్గా ఉండాలన్నమాట, ఈ టైంలో ఇది వస్తుంది అనేది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ నాలెడ్జ్ మనకి ఎటు స్కూళ్ళల్లో కరికులంగా ఉండదు కాబట్టి ఒక ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజరు, ఒక వేదిక వాస్ట్రా వాస్తు పండిట్ కంపల్సరీ ఉండి తీరాలని కాబట్టి వాళ్ళకి అవసరంగా ఒక ఆథెంటిక్ సోర్స్ నుంచి ఒక కోర్స్ డిజైన్ చేశామండి. చాలా సింపుల్గా ఉంటుంది ఆ కోర్సు, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అది కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కనుక మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక మనకి కనెక్ట్ అయితే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు. రెండోది వచ్చేప్పటికి ఇండివిజువల్గా ఉండే జాతకం డిఫరెంట్గా ఉంటుంది. అందులో మనకి చాలా ఫ్యాక్టర్స్ని, వాళ్ళకున్న రాజయోగాల్ని, తర్వాత వాళ్ళకున్న దశాభుక్తిని, ఆ తర్వాత వాళ్ళకి వర్ష ఫలమని వాళ్ళ బర్త్డే టు బర్త్డే ఇవన్నీ కూడా మనకి కన్సిడరేషన్ చేసి వాళ్ళకి మనం చాలా హెల్ప్ చేయొచ్చు. మనం నేను చాలా రిపీటెడ్గా చెప్తూ ఉంటాను. మనకి విజయవాడ నుంచి ఒక లేడీ ఫోన్ చేశారు, వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నాం అంటే లో వాయిస్తో మాట్లాడుతూ ఉన్నారు. కానీ నైన్త్ డే మళ్ళీ సేమ్ వాళ్ళే నాకు ఫోన్ చేసి ఏమంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకోవాలనుకుంటున్నామండి, మాకు హెల్ప్ చేయండి. ఇలాంటి ఇన్సిడెంట్స్ నాకు చాలా జరుగుతూ ఉంటాయి. ఒక అమెరికా నుంచి ఫోన్ చేస్తూ ఉంటారు, మిడిల్ ఈస్ట్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటారు. సో ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా మనకి ఎందుకు ఆ టైప్ సిచ్యువేషన్ వచ్చింది అనేది మనకి ఆస్ట్రాలజికల్ పరంగా డయాగ్నోస్ చేసి వాళ్ళకి ఒక గైడెన్స్ ఇవ్వచ్చు. సో అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కూడా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక మనకి కనెక్ట్ అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అండి. ఉషా గారు,
తప్పకుండా sir, thank you sir, thank you so much.
thank you Usha గారు.
సో విన్నారు కదా సురేష్ గారు చెప్పినట్టుగా ఎవరైనా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్నా లేదా కోర్స్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా మీరు కనుక కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందజేస్తారు. Thank you.